Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. disti gummadikaya ఏ రోజు ఏ సమయంలో కడితే విశేషంగా మనకు శుభం జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా అందరూ కూడా దిష్టి పోవటానికి ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కడుతూ ఉంటారు. అయితే ఆ దిష్టి గుమ్మడికాయ ఒక ప్రత్యేకమైన రోజు కడితేనే దానికి పవర్ ఎక్కువ ఉంటుంది. ప్రత్యేకమైన టైంలో కడితేనే దానికి పవర్ ఎక్కువ ఉంటుంది. అలాగే దిష్టి గుమ్మడికాయకు సంబంధించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మూడు ముఖ్యమైన నియమాలు పాటించాలి. మొట్టమొదటి నియమం ఏంటంటే, ఈ దిష్టి గుమ్మడికాయ అనేది బూడిద గుమ్మడికాయ. దాని మీద బూడిద ఉందని చెప్పి నీళ్లతో కడగకూడదు. అలా కడిగితే దానికి ఉన్న పవర్ మొత్తం పోతుంది. దిష్టి గుమ్మడికాయ ఎప్పుడూ నీళ్లతో కడగకూడదు. బూడిద గుమ్మడికాయ ఎప్పుడూ నీళ్లతో కడగకూడదు. పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ బూడిద గుమ్మడికాయకి పైన కాడలాగా ఉంటుంది కదా, తొడిమలాగా, ఆ తొడిమ ఎప్పుడూ పట్టుకోకూడదు. తొడిమ పట్టుకుంటే ఆ తొడిమ ఊడిపోతే బూడిద గుమ్మడికాయకున్న శక్తి మొత్తం పోతుంది. బూడిద గుమ్మడికాయ సహజంగా దిష్టి పోవటానికి, నెగిటివ్ ఎనర్జీ పోవటానికి కడతారు. ఎప్పుడైనా సరే ఆ తొడిమ ఊడిపోతే ఇంకా బూడిద గుమ్మడికాయ శక్తి అనేది పనిచేయదు. అందుకే ఎప్పుడు తొడిమ పట్టుకోకూడదు. అలాగే కొంతమంది తెలియక బూడిద గుమ్మడికాయని తలకిందులుగా పట్టుకుంటూ ఉంటారు. అంటే కిందకి తిప్పి పట్టుకుంటూ ఉంటారు. కిందకి తిప్పి పట్టుకుంటే తొడిమ కిందకు ఉంటుంది, కాడ కిందకు ఉంటుంది. కాడ కిందకున్నప్పుడు ఆ బూడిద గుమ్మడికాయలో నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేసే శక్తి మొత్తం పోతుంది. అలా ఎప్పుడూ చేయకూడదు. కాబట్టి బూడిద గుమ్మడికాయకు సంబంధించి మీరు ఖచ్చితంగా పాటించాల్సిన మూడు నియమాలు ఏంటంటే, బూడిద గుమ్మడికాయ నీళ్లతో కడగకూడదు. బూడిద గుమ్మడికాయ ఎప్పుడు కాడ పట్టుకొని పైకి లేపకూడదు. కాడ ఊడిపోతే దాని ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే బూడిద గుమ్మడికాయ తిప్పి పట్టుకోకూడదు. తిప్పి పట్టుకుంటే కాడ కిందకు వస్తుంది. అలా కాడ కిందకు వచ్చినప్పుడు, తొడిమ కిందకు వచ్చినప్పుడు దానిలో నెగిటివ్ ఎనర్జీ పోగొట్టే లక్షణం పోతుంది. కాబట్టి ఈ మూడు నియమాలు తప్పకుండా ఖచ్చితంగా పాటించాలి. అలాగే బూడిద గుమ్మడికాయ దిష్టి పోవటానికి ఎప్పుడు పడితే అప్పుడు కడితే ఉపయోగం ఉండదు. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లోనే కట్టాలి. అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయ కడితే విశేషంగా నెగిటివ్ ఎనర్జీ దృష్టి మొత్తం కూడా ఆ బూడిద గుమ్మడికాయ పోగొడుతుంది. వారాల పరంగా బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టాలి. చాలామంది బూడిద గుమ్మడికాయ కట్టామండి, దిష్టి పోలేదండి, గుమ్మడికాయ కుళ్ళిపోయిందండి అని బాధపడుతూ ఉంటారు. దానికి కారణం మీరు సరైన రోజుల్లో కట్టకపోవటమే. అమావాస్య రోజు కట్టండి, బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ కట్టండి, అప్పుడు ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ దృష్టి దోషం మొత్తం పోతుంది. అది కూడా ఎప్పుడు కట్టాలి, ఏ టైంలో కట్టాలంటే సూర్యోదయానికి ముందు కడితే బాగా ఫలితం ఉంటుంది.
సూర్యోదయం తర్వాత కడితే మధ్యమ ఫలితం ఉంటుంది, సాయంకాలం కడితే అధమ ఫలితం ఉంటుంది. ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయ సూర్యోదయానికి ముందు కడితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి, పూర్తి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అసలు బూడిద గుమ్మడికాయ ఎప్పుడు ఇంటి ముందు రాత్రిపూట కట్టకూడదు. మీరు రాత్రిపూట బూడిద గుమ్మడికాయ కడితే ఉపయోగం లేదు, అది పనిచేయదు. ఒక్క గృహప్రవేశ సమయంలో మాత్రమే రాత్రిపూట కట్టుకోవచ్చు, మిగతా సమయాల్లో బూడిద గుమ్మడికాయ రాత్రిపూట ఇంటి ముందు కట్టకూడదు. ఈ నియమాలు పాటించి ఈ రోజుల్లో ఈ టైంలో బూడిద గుమ్మడికాయ కట్టండి, తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం మొత్తం తొలగిపోతుంది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.